ఫ్రెండ్స్ ఇండియాలో ప్రముఖ ఉద్యమాలు లేదా సంస్థలు వాటిని ప్రారంభించిన లేదా స్థాపించిన వ్యక్తుల పేర్లు చూద్దాం ఆత్మీయ సభ వచ్చేసి రాజ రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సభ లేదా బ్రహ్మ సమాజం రాజరామ్మోహన్ రాయ్ యంగ్ బెంగాల్ ఉద్యమం హెన్రీ వివియన్ దిరాజియో తత్వబోధిని సభ దేవేంద్రనాథ్ ఠాగూర్ బేతూల్ స్కూల్ ఈశ్వరచంద్ర విద్యాసాగర్ ఆర్య సమాజ్ మరియు శుద్ధి ఉద్యమం దయానంద సరస్వతి దివ్యజ్ఞాన సమాజం మేడం బ్లాఫెడ్స్కి ఆయన కల్నాట్ కల్నాల్ వల్గట్ వల్ఘట్ సత్యశుధక్ దీనబంధు సార్వజనిక్ సభ జ్యోతిబా పులే ప్రార్థన సమాజం ఆత్మరామ్ పాండురంగ హితకారిణి సంస్థ కందుకూరి వీరేశలింగం పంతులు రామకృష్ణ మిషన్ స్వామి వివేకానంద రామకృష్ణ మిషన్ స్వామి వివేకానంద భారత ధర్మ మహామండలి పండిత్ మదన్మోహన్ మహి మా మాలవ్య దక్కన్ ఎడ్యుకేషన్ సొసైటీ జిజి అగర్కర్ హిందుస్థాన్ హిందుస్థాని సేవాదల్ ఎన్జి హాడేకర్ లోక్ సేవా మండల్ లాలజ రాయ్ శారదా సదన్ పండిత్ రామబాయి సింగ్ సభ సిక్కు నాయకులు ధర్మ పరిపాలన యాగం శ్రీ నారాయణ గురు ధర్మ సభ రాధాకాంత్ తేబ్ రాధాస్వామి సత్సంగ్ తులసిరామ్ భారతీయ బ్రహ్మ సమాజము కేశవ చంద్రసేన్ సాధారణ బ్రహ్మ సమాజము ఆనంద్ మోహన్ బోస్ నేషనల్ ఇండియన్ సోషల్ కాన్ఫరెన్స్ ఎంజి రనడే దేవ సమాజము ఎస్ అగ్నిహోత్రి పూనా సేవా సదన్ రమాబాయి రనడే సోషల్ సర్వీస్ లీగ్ ఎన్ఎం జోషి సేవా సమితి హెచ్ఎన్ కుంజ్రు ముస్లిం లీగ్ ఆగర్ ఖాన్ సలీముల్లా ఆసియాటిక్ సొసైటీ విలియం జోన్స్ వితంతు పునర్వివాహ సంస్థ विष्णु शास्त्र पंडित इंडियन लीग सश, शिशिर कुमार घोष इंडियन एसोसिएशन आनंद मोहन बोस, सुरेंद्रनाथ बनर्जी ईस्ट इंडिया एसोसिएशन दादाबाई नवरोजी अनुशीलन समिति बरेंद्र घोष भूपेंद्र दत्ता अभिनव भारती विनायक सावरकर गदर पार्टी लाला हरदयाल शान फ्रांसिस्को हिंदुस्तान रिपब्लिक एसोसिएशन चंद्रशेखर आजाद हिंदुस्तान सोशलिस्ट रिपब्लिक एसोसिएशन चंद्रशेखर आजाद खिलाफत उद्यम आली ब्रदर्स मौलाना आजाद हकीम अजमल खाइल स्वराज पार्टी मोतिलाल नेहरू सी आर भारती रविंद्रनाथ ठाकुर विश्व भारती रविंद्रनाथ ठाकुर हिंदू महासभा मदन मोहन महाल्या लाला लजपति राय इंडिपेंडेंट लेबर पार्टी बी आर आंबेडकर बहिष्कृत हितकारिणी सभा बी आर राष्ट्रीय स्वयं सेवक संघ आर एस आजाद हिंदू फौज सुभाष चंद्र बोस खुदाई खीद मद्घर रेडशर्ट्स, खान, अब्दुल गफर खान अहमद उद्यम गुलाम अहमद సర్వోదయ సమాజ్ బుదానోద్యమం ఆచార్య వినోబా ఆత్మగౌరవ ఉద్యమం పెరియార్ రామస్వామి నాయకర్ జస్టిస్ ఉద్యమం టీ ఎం నాయర్ సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ గోపాల్ కృష్ణ గోఖలే అలీఘర్ ఉద్యమం సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ దేవబంద్ ఉద్యమం మహమ్మద్ కాశ్యూ వహాబీ వహాబీ ఉద్యమం అహ్మద్ భరేలీ సహా నిరాకరణ ఉద్యమం మహాత్మా గాంధీ శాసనోల్లంఘన ఉద్యమం మహాత్మా గాంధీ క్విట్ ఇండియా ఉద్యమం మహాత్మా గాంధీ చిరాల ఉద్యమం దుగ్గిరాల గోపాలకృష్ణయ్య పెదనంది పాడు పన్నుల సహా నిరకరణ ఉద్యమం పడకనేని విరాయ చౌదరి చిప్కో ఉద్యమం సుందర్లాల్ బహుగుణ